మనకున్న బడ్జెట్ లో ఒక మంచి ల్యాండ్ దొరికితే బాగుండు అని చెప్పేసి మనం చూస్తూ ఉంటాం. సో మీ ఆశల్ని నెరవేరుస్తుంది Janani green made house. Hi, hello, నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారం. అయితే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. ఇది మనం వింటూ ఉంటాము, మన నిజ జీవితంలో పాటిస్తూ ఉంటాం కూడా. మనం సంపాదించిన ప్రతి రూపాయిని కూడాను దేని మీద ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుంది, అది మనకి ఫ్యూచర్ లో ఉపయోగపడాలి అని చెప్పేసి ఆశిస్తూ ఉంటాం. అయితే మనం భూమి మీద, బంగారం మీద ఎక్కువగా ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాము. సో భూమి మీద ఇన్వెస్ట్ చేసే ముందు మనకున్న బడ్జెట్ లో ఒక మంచి ల్యాండ్ దొరికితే బాగుండు అని చెప్పేసి మనం చూస్తూ ఉంటాం. సో మీ ఆశల్ని నెరవేరుస్తుంది జనని గ్రీన్ మేడ్ హౌస్. అయితే బాంబే హైవేకి అతి సమీపంలో, అంటే బాంబే హైవేకి ఆనుకొనే ఈ గ్రీన్ మేడ్ హౌస్ వాళ్ళు మనకి ఫ్లాట్స్ అనేవి అందిస్తున్నారు. సో దీని వాల్యూ ఎంత ఉంది, అలానే దీని చుట్టుపక్కల ఏమేమి డెవలప్ అయినాయి, ఇవన్నీ మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు Janani green made house M D Srimannarayana గారు. వారితో మాట్లాడదాము. హలో సార్, ఎలా ఉన్నారు?
హాయ్ మేడం, బాగున్నాను మేడం.
సో బాంబే హైవేకి అతి సమీపంలో ఈ వెంచర్ ఉంది. అసలు దీని యొక్క స్పెషాలిటీ ఏంటి?
అవునండి, ఓకే. ఇది వచ్చేసి బాంబే హైవేని ఆనుకొని రుద్రారం టౌన్కి నియర్ బై ఉంది మేడం. మనకు వచ్చేసి ఇక్కడ స్పెషాలిటీస్ అంటే మెయిన్ వచ్చేసి మనకి ఇక్కడ గీతం యూనివర్సిటీ మెయిన్ కాన్సెప్ట్ ఉన్నది. అంటే రోడ్డు మీద గీతం యూనివర్సిటీ ఉంటుంది, దాంతోపాటుగా తోషిబా ఇండస్ట్రీ ఉంటుంది.
ఓకే
ఇది బిఫోర్ అంటే కంది ఐఐటి కందికి కూడా బిఫోర్ ఇంకా ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ ముందే బిఫోరే ఉంటుంది.
ఓకే
కాబట్టి అంటే మన పటాన్ చెరువు అవుటర్ రింగ్ రోడ్ మొత్తంగా జంక్షన్ ఆనుకుని ఓన్లీ ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ మాత్రమే మనకి ఇది వచ్చేసి డిస్టెన్స్ ఉంటుంది. మనకి ఇప్పుడు ఏంటంటే ఈ లేఅవుట్లో కూడా మనం ఇమీడియట్లీ మనకి ఇప్పుడు వచ్చేసి ఇంత మీకు చూస్తున్నారు కదా, ఎంత డెవలప్మెంట్ చేస్తా ఉన్నాము. మనకి ఇప్పుడు వచ్చేసి ఇమీడియట్లీ కొనుక్కున్న కస్టమర్ ప్రతి ఒక్కరు కూడా ఇమీడియట్లీ హౌస్ కట్టుకోవడానికి వీలుగా అన్ని టోటల్ డెవలప్మెంట్స్ తోటి మనం ఇక్కడ డెవలప్మెంట్ చేస్తా ఉన్నాము.
ఓకే
మనకు వచ్చేసి అండర్ డ్రైనేజ్ డ్రైనేజ్ కావచ్చు, లేదంటే ఎలక్ట్రిసిటీ అండర్ ఎలక్ట్రిసిటీ డెవలప్మెంట్స్ కావచ్చు, మీకు పార్క్స్ కావచ్చు. యాక్చువల్లీ పార్కులు అనగానే కొంత కొన్ని కంపెనీస్ ఏంటంటే మనకి సేల్స్ టోటల్ కంప్లీట్ అయిన తర్వాత మేము డెవలప్ చేస్తాము అని చెప్పి చెప్తా ఉంటారు.
అవును.
ఓకే, కొంతమంది చేస్తూ ఉంటారు. మనం ఏంటంటే ఇక్కడ ఏంటంటే టోటల్ ముందే ముందే వచ్చేసి మొత్తం టోటల్గా పార్క్స్ కానివ్వండి, లేకపోతే లేఅవుట్ డెవలప్మెంట్స్ కానివ్వండి, మన బీటీ రోడ్స్ కానివ్వండి, ఇవన్నీ టోటల్గా ముందు కంప్లీట్ చేస్తూ కంప్లీట్ చేస్తూ మనం కస్టమర్ సేల్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇంత నీట్గా మరి పార్క్ డెవలప్మెంట్ చేయడం కానీ కానీ ఎవరు కూడా ఇంతవరకు హైదరాబాద్ బేస్లో మనకి చేసిన వాళ్ళు లేరు. ఎందుకంటే మేము చెప్పిన మాట ఏదైతే ఉంటుందో చెప్పిన మాట మీద hundred percent two hundred percent మనం ఫస్టే అంటే సేల్స్ కన్నా బిఫోరే మొత్తం కంప్లీట్ చేసి మన కస్టమర్కి మనం ప్లాట్ అందిస్తా ఉన్నాము. ఇప్పుడు వచ్చేసి హైదరాబాద్ బేస్లో మనకి ఇంత డెవలప్మెంట్ అంటే హైవే రోడ్ను ఆనుకొని, ఇన్ని సిటీని ఆనుకొని, అంటే హైదరాబాద్ సిటీని ఆనుకొని outer ring road only five six kilometer డిస్టెన్స్లోనే ఇంత తక్కువ బడ్జెట్ రేట్లో మనకి అమ్ముతున్న వాళ్ళు వచ్చేసి ఏ కంపెనీ లేదండి. ఇది వచ్చేసి మనకి ఓన్లీ మనకే సాధ్యమయ్యే అయ్యే విధానం రేట్లో మనం కస్టమర్కి బెనిఫిట్ చేస్తా ఉన్నాం. మనం ఏంటంటే ప్రతి కస్టమర్కి ఇప్పుడు మనం చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఇప్పుడున్న బడ్జెట్లో ఏంటంటే మామూలుగా ఈ రేట్లోనే చాలా నార్మల్ నార్మల్ రేట్స్ కింద చెప్పాలి. ఇప్పుడున్న కాన్సెప్ట్లో మీరు కస్టమర్ అయిన ప్రతి కస్టమర్ ఇన్వెస్ట్మెంట్ చేసుకొని తీసి పెట్టుకొని పెట్టుకొని తీసుకుని ఉంటే మనకేంటంటే ఇంకా ఫర్దర్ అనేది ఇప్పుడు ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ మనం టైం స్పాన్ పెట్టుకున్నా కానీ ఇది ఏదైతే మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలో దానికి హండ్రెడ్ పర్సెంట్ రిటర్న్స్ వచ్చేదానికి స్కోప్ ఉంటుంది. At the same time ఏంటంటే మనకి హౌస్ అంటే ఇప్పుడు హౌసెస్ కొంతమంది అంటే లాంగ్ ఏరియాలో ఉంటుందేమో, మనకి ఇప్పుడు హౌస్ కట్టుకోవడానికి వీలు ఉంటుందో వీలు కాదా అన్న కాన్సెప్ట్లో ఉంటారు.
Okay
కానీ ఇమీడియట్లీ ఇమీడియట్లీ మనకి హౌస్ కట్టుకోవడానికి వీలుగా నీట్గా మనం అంత నీట్గా డిజైన్ చేసి కస్టమర్కి అందిస్తున్నాం ఈ తక్కువ బడ్జెట్లో అండి.
okay ఓకే సార్, నిజం చెప్పాలంటే మీరు ఇక్కడ ఈ ల్యాండ్ లో ఒక పల్లెటూరు వాతావరణాన్ని క్రియేట్ చేశారు. అంటే బుద్ధుడు బొమ్మలు అంటే ప్రతి ఒక్కరు పెడతారు, కానీ ఇలా ఆవుల్ని పెట్టడం అలానే అక్కడ ఎడ్ల బండిని పెట్టడం అనేది చాలా బాగుంది. అయితే ఈ ల్యాండ్ కి సంబంధించి ఆ గవర్నమెంట్ నుండి అన్ని అప్రూవల్స్ వచ్చేసాయా? రిజిస్ట్రేషన్ ఫాస్ట్ గా అయిపోద్దా, లేదంటే కొంచెం ఏమైనా టైం పట్టేది ఉందా?
యాక్చువల్ ఏంటంటే మేము యాక్చువల్లీ ప్రతి కస్టమర్కి కూడా న్యాచురాలిటీ అంటే న్యాచురల్ మన పల్లెటూరు వాతావరణంలో ఎలా ఉంటుంది, న్యాచురల్గా ఎలా ఉండాలి. ఇక్కడ ఇప్పుడు మీకు ఇందాక చెప్పినట్టుగా మీకు ఇప్పుడు ఇమీడియట్లీ మన హౌస్ కట్టుకుంటే ఈ పార్క్స్లో ఎట్లా మనం టైం స్పెండ్ చేయాలి అంటే మొత్తం ఎందుకంటే హైదరాబాద్ అనేది టోటల్ మొత్తం కాంక్రీట్ జంగల్ టైప్ అయిపోయింది. ఇప్పుడు బే అంటే నియరెస్ట్ హైదరాబాద్ బేస్ చేసుకుని అవుటర్ రింగ్ రోడ్ దగ్గరగా ఉంది కాబట్టి ఈ న్యాచురాలిటీని కస్టమర్కి పరిచయం చేయాలనే కాన్సెప్ట్ తోటి మేము అంత నీట్గా డెవలప్ చేస్తున్నాం.
అవును.
ఎందుకంటే ఆవులను పెంచ పెట్టడం కానివ్వండి, లేకపోతే బుద్ధుడు బొమ్మ కానివ్వండి, లేకపోతే ఇంకా న్యాచురాలిటీ కానివ్వండి, ఇవన్నీ ఇవన్నీ అట్లా అంత నీట్గా డిజైన్ చేయాలి, అంత కాస్మ కాన్సెప్ట్ అంటే విలేజ్ అట్మాస్ఫియర్ కల్పించాలనే కాన్సెప్ట్ తోటి మేము ప్లాన్ చేస్తూ ఉన్నాం.
ఓకే. ఓకే.
ఇంకోటి ఏంటంటే యాక్చువల్గా మనకి మీరు అడిగినట్టు ఇప్పుడు కస్టమర్ పర్చేజ్ చేశారనుకోండి, కస్టమర్ పర్చేజ్ చేస్తే ఇమీడియట్లీ మనకి రిజిస్ట్రేషన్ ఇమీడియట్లీ చేయడం జరుగుతుంది మేడం. ఎందుకంటే మాకు ఆల్రెడీ రెరా అప్రూవల్ నుంచి కానీ హెచ్ఎండి అప్రూవల్ నుంచి కానీ మొత్తం టోటల్ పేపర్ పరంగా అంత నీట్గా వచ్చింది.
ఓకే.
లీగాలిటీ కానివ్వండి మొత్తం, ఎందుకంటే లీగాలిటీ క్లియర్గా ఉంటేనే హెచ్ఎండి అప్రూవల్ చేస్తుంది.
Yes.
ఇప్పుడు at the same time RERA నుంచి కూడా అప్రూవల్ వస్తుంది. కాబట్టి ఏంటంటే మాకు మొత్తం టోటల్గా వచ్చేసి ఇప్పుడు అప్రూవల్స్ వచ్చి ఉన్నాయి. ఫైనల్ అప్రూవల్ వచ్చేసి మనకి ఏంటంటే ఫైనల్ అప్రూవల్ మనకు అంత కంప్లీట్ అయినాక ఇస్తారు. కానీ ఈ లోపల మనం కస్టమర్కి సేల్ చేసి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా ఇమీడియట్లీ మనం చేసేసుకోవచ్చు, దానికేం అబ్జెక్షన్ ఉండదు.
ఓకే.
కాబట్టి ఏంటంటే ఇమీడియట్లీ మనకు అడ్వాన్స్ కట్టి కస్టమర్ మనం మామూలు ఫార్టీ ఫైవ్ డేస్ టైం ఇస్తాము. ఫార్టీ ఫైవ్ డేస్లో వన్ బై ఫోర్త్ అగ్రిమెంట్ చేసేసుకొని మిగతా ఫార్టీ ఫైవ్ డేస్లో ఫుల్ పేమెంట్ చేసేస్తే ఇమీడియట్లీ మనం రిజిస్ట్రేషన్ చేయడం కూడా జరుగుతుంది మేడం ప్రతి కస్టమర్కి.
ఓకే సార్, ప్రస్తుతం హైదరాబాద్ లో ఒక ల్యాండ్ కొనే స్టేజ్ లో అయితే ఎవరు లేరు.
అట్లా మేడం.
అంటే రేట్లు చూస్తేనే వామ్మో అనే విధంగా ఉన్నాయి.
అవును,
మరి మీ వెంచర్ లో గజం వాల్యూ ఎంత ఉంది, అట్లనే ల్యాండ్ సైజ్ ఎంత?
యాక్చువల్ ఏంటంటే మేడం ఇక్కడ మన సైట్లో వచ్చేసి మనము minimum one fifty square yards నుంచి మనం ఒక ప్లాట్ అవైలబిలిటీ ఉంది ప్రతి కస్టమర్కి.
Okay
ఇక్కడ రేట్స్ విషయానికి వస్తే యాక్చువల్ ఏంటంటే హైదరాబాద్ బేస్లో ఇప్పుడు సిటీకి ఇంత దగ్గరలో ఇంత తక్కువ రేట్లు అయితే ఏ కంపెనీ ఇస్తలేదు ఇలాంటి డెవలప్మెంట్స్ చేసి. కానీ ఇంకోటి కూడా ఏంటంటే మన బాంబే హైవేని తీసుకుంటే బాంబే హైవే గురించి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే రీసెంట్గా మన సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఈ ఇప్పుడున్న four line Bombay highway four lines ఉంది. ఈ ఫోర్ లైన్స్ కూడా మనకి మియాపూర్ టు సంగారెడ్డి వరకు మనకి సిక్స్ లైన్ నేషనల్ హైవే కింద డిక్లేర్ చేసి దానికి సంబంధించిన వర్క్ కూడా ఆల్రెడీ స్టార్ట్ చేశారు.
okay
దీనికి వచ్చేసి పర్ కిలోమీటర్కి వచ్చేసి మొత్తం ఫార్టీ సిఆర్ అంటే నలభై కోట్లు ఒక కిలోమీటర్కి ఇస్తుంది. అంటే మొత్తం వచ్చేసి టోటల్ థర్టీ వన్ కిలోమీటర్ ఈ డిస్టెన్స్. ఈ డిస్టెన్స్కి వచ్చేసి మీకు పన్నెండు వందల నలభై కోట్లు అనేది దానికి ఆల్రెడీ ఫండ్ కేటాయించి వర్క్ లోడ్ స్టార్ట్ అయింది మేడం. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఏంటంటే ఈ వర్క్ స్టార్ట్ అయ్యింది కాబట్టి ఈ రూట్లు అనేది కంప్లీట్ అయిపోయి, అంటే టోటల్ వర్క్ అనేది కంప్లీట్ అయ్యి అవన్నీ వాడుకలోకి వచ్చేలేక ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఈ లేఅవుట్లో ఉన్న రేట్స్ వచ్చేసి ఈ రకంగా ఉండదు మేడం. మ్యాక్సిమం మీకు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ జంప్ అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఇప్పుడు కస్టమర్కి ఇలాంటి బెనిఫిట్స్ అంటే ఇలాంటివి వస్తున్నాయి. ప్లస్ ఇంకోటి కూడా మనకి మెట్రో రైల్ మెట్రో రైల్ ఇప్పుడు మియాపూర్ వరకు మనకి మెట్రో రైల్ ఉంది.
ఓకే, అవును.
మియాపూర్ నుంచి మనకు వచ్చేసి మనకి ముత్తంగి వరకు మియాపూర్ మన ముత్తంగి వరకు మనకి మెట్రో రైలు మనకి అనౌన్స్ చేస్తున్నారు. ఈ రూట్స్ ఇవన్నీ కనెక్ట్ అయిపోయి ఇవన్నీ కంప్లీట్ అయిపోతే ఇది వచ్చేసి మినిమం వచ్చేసి మనకి forty to fifty thousand per square yard అనేది మనకి ఈ రేట్స్ పెరుగుతుంది.
ఓకే
ప్రజెంట్ ఓన్లీ కంపెనీ వచ్చేసి only company rate twenty seven thousand per square యార్డే మనకి ఇస్తుంది. కాబట్టి ఏంటంటే దాంట్లో మనం ఎవరైనా బార్గెనింగ్ చేసుకుంటే ఇమీడియట్లీ పేమెంట్ చేసుకుంటే ఏమైనా కొంచెం అసోసియేషన్ నెగోషియేషన్ ఉంటుంది.
ఓకే
కాబట్టి ఏంటంటే అమౌంట్ ఉన్న వాళ్ళు ఎవరైనా చాలా తక్కువ టైంలో అంటే చాలా తక్కువ టైం మంచి డెవలప్ చేస్తా ఉన్నాం కాబట్టి అమౌంట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్లీ మనకి ఇన్వెస్ట్మెంట్ చేసేసుకుని కొని పెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇవన్నీ టోటల్ ఇప్పుడు రూట్స్ కానివ్వండి, మెట్రో కానివ్వండి, ఇవన్నీ డెవలప్మెంట్స్ అయిపోయినాయి అంటే ఇదే డెవలప్ డబుల్ అయ్యేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఏంటంటే ఇప్పుడు కరెక్ట్ రైట్ టైం అనేది మనకు ఇన్వెస్టర్గా మంచి టైం అనేది నేను చేస్తాను.
ఓకే శ్రీమన్నారాయణ గారు, మరి అంటే ఇప్పుడు ఓన్లీ ఫ్లాట్స్ వైజ్ అమ్ముతున్నారా లేదంటే ఇండివిజువల్ హౌసెస్ కింద కూడా కట్టిన కట్టి కూడా సేల్ చేద్దాం అనుకుంటున్నారా?
ఇప్పుడు యాక్చువల్ ప్రజెంట్ వచ్చేసి ప్లాట్స్ ఇస్తున్నాం మేడం.
Okay
మా కంపెనీ తరపు నుంచి కూడా మేము విల్లాస్ కన్స్ట్రక్షన్ కూడా ప్లానింగ్ ఉన్నది.
okay
planning వచ్చేసి మీకు ఆఫ్టర్ దసరా నుంచి మేము ప్లాన్ చేస్తా ఉన్నాం. మేము మినిమం హండ్రెడ్ హౌసెస్ మనం ఇక్కడ ఇదే సైట్లో కంపెనీ తరపున ఒక వంద విల్లాస్ కట్టాలని ప్లాన్ చేస్తా ఉన్నాం.
okay
అది వచ్చేసి మీకు దసరా తర్వాత నుంచి మనకి రెడీ అవుతుంది. ప్రజెంట్ వచ్చేసి టూ ఇన్ వన్గా అంటే ఇటు ప్లాట్ కావాలని ప్లా కస్టమర్ ప్లాట్ అవైలబిలిటీ ఉంది. At the same time houses కావాలన్న కూడా ఫర్దర్గా మన హౌసెస్ కూడా మనం ప్లాన్ చేస్తాం, కన్స్ట్రక్షన్ చేయడానికి ప్లాన్ చేస్తాను.
okay
కాబట్టి ఏంటంటే అప్పుడు అప్పుడు అలాంటి టైంలో కూడా మనకి ఎర్లీగా ఎర్లీగా ప్లాన్ చేసుకొని మనకి హౌసెస్ కావాలన్నా కూడా ఇమీడియట్లీ మనకి మనల్ని కన్సల్ట్ అయ్యి దాని గురించి అడిగితే మొత్తం క్లియర్గా మనం దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అట్లా madam.
right, thank you.
Thank you thank you.